హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈజీ ప్రాసెస్లో నెయ్యిని ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇంట్లో పాల మీద మీగడని ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి 10 నిమిషాలు బయట పెట్టేశానండి. ఇలా 10 నిమిషాలు బయట పెట్టిన తర్వాత ఈజీగా ఒక గరిటె సహాయంతో వెన్నను ఈజీగా తీయొచ్చు. మిక్సీ పని లేకుండా చేయొచ్చండి వెన్నను. వెన్న తీయడం చాలా సులువైన పద్ధతి చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడైతే 2 బాక్స్లలో అయితే వెన్ను ఉంది, మీగడ ఉందండి. మీగడతో నెయ్యి వెన్నను తయారు చేద్దాం. ఇప్పుడైతే ఇలా ఒక బౌల్ తీసుకొని ఈ మీగడ మొత్తం ఇందులో వేసేస్తున్నాను. ఈ మీగడను బాగా కలిపితే వెన్న రెడీ అవుతుంది. అది ఎలా కలపాలి, ఇందులో ఏం చేయాలో చూపిస్తాను. సింపుల్ ప్రాసెస్ అండి. మిక్సీతో పని లేకుండా ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదండి. ఇవన్నీ కడగడానికి మిక్సీ అయితే చాలా జిడ్డు పడుతుంది కదా, అది కడగాలంటే చాలా టైం పడుతుంది. మనకు అంత టైం అయితే ఉండదు, ఓపిక ఉండదు. అలాంటి వాళ్ళకి ఇది ఈజీ ప్రాసెస్. చూసారా, ఇలా ఒక గరిటె తీసుకోవాలి. ఏదైనా సరే, ఇంకా గుంట గరిటె అయితే ఇంకా బాగుంటుంది. ఇలా గరిటె తీసుకొని అందులో మొత్తం మీగడను వేసేసాం కదా. ఈ మీగడ మొత్తం ఇలా బౌల్లో వేసిన తర్వాత ఈ విధంగా కలుపుతూ ఉండాలండి, ఆపకూడదు. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా 20 నిమిషాలు కలపాలండి. 20 నిమిషాలు కలిపాక టైట్గా వస్తుందండి. కలుపుతూ ఉంటే టైట్గా తిరగదండి స్పూన్ అయితే. అలా తిరగకపోయినా ఇంకా కలుపుతూ ఉండాలి. కొద్దిగా శ్రమ అనుకోకుండా ఒక 10 నిమిషాలు ఇలా కూర్చొని మాట్లాడుతూ టీవీ చూస్తూ ఇలా అయితే వెన్నను రెడీ చేసుకో. చూసారా, ఇదంతా వెన్న రెడీ అవుతుంది, ఫామ్ అవుతుంది. చూసారా, ఇలా కలుపుతూ ఉంటే మీకు తెలిసిపోతుంది. అందుకే నేను ఇక్కడ ఫాస్ట్గా పెట్టలేదండి వీడియో, స్లోగానే పెట్టాను. చేసే ప్రాసెస్ కరెక్ట్గా తెలియాలనేసి. చూసారా, ఇలా కలుపుతూ ఉంటే వెన్న వచ్చేస్తుంది. ఇలా బాగా టైట్ అయిపోతుంది స్పూన్కి అయితే. చూసారా, ఇలా కలుపుతూ ఉంటే టైట్ అయిపోతుంది. ఇలా కలుపుతూ ఉంటేనే చూసారా, ఇలా రవ్వ రవ్వగా ఇలా ఉండలు ఉండలుగా వెన్న అయితే రెడీ అవుతుంది. చూసారా, ఇందులో ఏమీ వేయలేదు. చాలా సింపుల్గా ఇలా స్పూన్ తీసుకొని ఈ విధంగా అయితే కలుపుతున్నాము. ఎక్కువగా ఫ్రిడ్జ్లో చల్లగా ఉన్నప్పుడు కలపకూడదండి. ఇలా బయట పెట్టేసి మామూలు టెంపరేచర్కి వచ్చేసిన తర్వాత ఇలా వెన్ననైతే తీయాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా వచ్చిన వెన్నను మనం ఎలా వేడి చేసుకోవాలో చూపిస్తాను.
చాలా ఈజీగా గరిటె ఒక్కటి ఉంటే చాలండి, వెన్నని ఈ విధంగా అయితే రెడీ చేసుకోవచ్చు. వెన్న వచ్చిన తర్వాత దాన్ని నీట్గా నెయ్యి కాయడం చాలా సులువు. చూసారా ఎంత ఎంత బాగా వచ్చిందో. అలాగే మన ఛానల్ని చూస్తున్న వారు, కొత్త వారు చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో చూడండి. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈజీ ప్రాసెస్లో ఒక గరిటె సహాయంతో వెన్న అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. మనం ఇందులో మిక్సీకి వేయడము, వేడి నీళ్ళు వేయడం అలాంటివి ఏమీ అవసరం లేదు. ఇలా గరిటె ఉంటే సరిపోతుంది. ఇలా సింపుల్గా ఇలా వెన్నను రెడీ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చిందో వెన్న. ఇలా మిక్సీలో వేస్తే కూడా ఇంత బాగా వస్తుందో లేదో, కానీ ఆ మిక్సీ కడగడానికి మాత్రం టైం చాలా పడుతుంది. ఇప్పుడు ఆ వేస్ట్ నీళ్ళని పడేయకుండా వేస్ట్ నీళ్ళని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వెన్ననైతే తీద్దాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం వెన్నని ఈ విధంగా.
ఇలా నీట్గా గట్టిగా పిండేసి వెన్న మొత్తం ప్లేట్లో పెట్టేస్తున్నాను. ఈ విధంగా ఈ వచ్చిన పాలను కూడా ఇందులో కొన్ని వాటర్ వేసేసి మొక్కలకు పోసేస్తానండి, వేస్ట్గా పడేయను. ఈ వేస్ట్గా వచ్చిన పాలు ఉంటాయి కదా, వీటిని ఆ కింద వెన్న తీసిన తర్వాత అందులో వాటర్ పోసేసి మొక్కలకు పోసేస్తానండి, వేస్ట్ చేయకుండా. ఇప్పుడైతే ఈ ప్లేట్లో ఉన్న వెన్నను మాత్రం నీట్గా వాటర్ పోసేసి నీట్గా కడగాలండి. 2 సార్లు లేదా 3 సార్లు కడిగిన తర్వాత దీన్ని కడాయిలో వేసి కరిగిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ చూసారా, ఎంతసేపట్లో 10 నిమిషాల్లో వెన్న తీయొచ్చు. అలాగే వెన్న నుంచి నెయ్యి కూడా తీయొచ్చు. ఇప్పుడైతే ఇలా కడాయిలో అయితే వేసేస్తున్నాను. నీట్గా కడిగిన తర్వాత ఈ వెన్న ముద్ద మొత్తము బాండీలో వేసేసాను. స్టవ్ అయితే వెలిగించేస్తున్నాను. ఈ విధంగా అయితే ఇందులో వేసేసిన తర్వాత చిన్నగా స్టవ్ అయితే చిన్న మంట మీద మరగనివ్వాలండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీగా కూడా వెన్న రెడీ అయిపోతుంది. చూడండి మొత్తం కరుగుతుంది కదా. ఇంకా మొత్తం కరిగిన తర్వాత ఫస్ట్ అయితే మంట పెద్దగానే ఉంది, ఇప్పుడైతే కరగడం స్టార్ట్ అవుతుంది. తర్వాత మంట చిన్నగా పెట్టాలి. చాలా ఈజీగా మిక్సీ అయితే అంతా జిడ్డు జిడ్డుగా అయిపోతుందండి. మిక్సీ కడగడం కూడా చాలా కష్టము. మిక్సీ ప్రాసెస్ అయితే మళ్ళీ చిలకడము, వెన్న చిలకడం కూడా పాత పద్ధతిలో అయితే ఇప్పుడు ఎవరు చేస్తున్నారు, ఎవరు చేయట్లేదు. ఈజీ ప్రాసెస్ ఇలాగే చేస్తున్నారు. ఇది చాలా సులువైన పద్ధతి. ఇక్కడ స్టవ్ అయితే చిన్నగా పెట్టేస్తున్నానండి, సిమ్లో పెట్టేస్తున్నాను. ఇప్పుడు బాగా మరగనివ్వాలి. అలా మరిగేటప్పుడు తమలపాకు కూడా వేయొచ్చు, లేదంటే లవంగాలు వేస్తారు. నేను మాత్రం ఏం వేయలేదు ప్రస్తుతానికైతే, ఇలాగే కరగబెట్టేస్తున్నాను. చూసారా వెన్న మొత్తం కరిగిపోతుంది. ఒక్కసారి ఇలా కలిపేస్తున్నాను. నెయ్యిని ఎప్పుడు నేను ఇలాగే చేస్తానండి, చాలా బాగా వస్తుంది. బాగా ఎర్రగా కాచామంటే చల్లారేలోపు గడ్డ కట్టిపోతుంది. కానీ వెన్న ఈజీగా ఇలా చేసుకోవచ్చు. వెన్న నుంచి నెయ్యిని ఇంకా చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. ఇలా ఇంట్లో చేసుకున్న నెయ్యి మనం ఎంత కావాలంటే అంత వాడుకుంటాము. బయట నెయ్యిలో ఏం కలుపుతారో తెలియదు. బయట నెయ్యి కన్నా మనం ఇంట్లో మన చేతులతో మనం తయారు చేసుకున్న నెయ్యి అయితే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ఈ ప్రాసెస్ని. చూడండి నెయ్యి మొత్తం రెడీ అయిపోయింది ఈ విధంగా. ఇలా రెడీ అయిన నెయ్యిని ఇంకొద్దిసేపు మరగనిద్దాము. అలాగే మరిగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత వడబోసుకోవాలి. చూసారా ఎలా బబుల్స్ వస్తున్నాయో. ఇది ఈరోజు ఎక్కువగా కాచాను కాబట్టి ఈ కలర్ వచ్చేసింది. చూసారా రెడీ అయిపోయింది. ఇదండి ఈజీగా ఇంట్లో నెయ్యిని ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. మనం కూడా పాల నుంచి మీగడ తీసి, మీగడ నుంచి వెన్నను తీసి, వెన్న నుంచి నెయ్యిని ఇంట్లో మన చేతులతో మనం రెడీ చేసుకున్న నెయ్యి ఈ విధంగా రెడీ అయిపోయింది. ఎన్ని డబ్బులు సేవ్ చేసిన వాళ్ళం అవుతామండి ఇలా మనం ఇంట్లోనే రెడీ చేసుకుంటే. పిల్లలకు రోజు టిఫిన్ బాక్స్లో, లంచ్ బాక్స్లో అయితే నేను నెయ్యిని ఎక్కువగా వాడుతుంటాను కాబట్టి నేను ఇదే ప్రాసెస్లో ఇలాగే చేస్తూ ఉంటాను.
చాలా బాగుంటుంది. నెయ్యి లేకుండా పిల్లలకైతే అస్సలు అన్నం పెట్టను. ఈ విధంగా అయితే నెయ్యి కాచేసాను చూసారా, చాలా బాగుంది. స్వీట్లలో కూడా చాలా వాడుతూ ఉంటాను. ఈజీ ప్రాసెస్లో ఈరోజు నెయ్యిని ఈ విధంగా నేను రెడీ చేసుకున్నాను. అలాగే మీరు కూడా ఈ ప్రాసెస్ని ఒకసారి చేసి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వెన్నను కలిపేటప్పుడు ఎలాంటి వాటర్ వేయకుండా కలుపుతూ ఉంటే వెన్న అయితే రెడీ అయిపోతుంది. చూసారా ఎలా బబుల్స్ వస్తున్నాయో. ఇదండి ఈరోజైతే వెన్నని నెయ్యిగా ఇలా మార్చుకోవచ్చు. ఇప్పుడు ఇలా వడబోతాము. ఈ డబ్బాలోకి అయితే వడబోసిద్దాము. 2 డబ్బాలు వెన్న మీగడని కాచాం కాబట్టి ఒక డబ్బా అయితే నెయ్యి అయితే వస్తుందండి. చూడండి ఈ విధంగా అయితే వచ్చేసింది. చల్లారిన తర్వాత చాలా గట్టిగా అవుతుంది. ఇదండి ఈరోజు ఈజీ ప్రాసెస్లో నెయ్యిని ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు.